Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. All friends, good morning friends అందరికీ. అలాగే ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, తర్వాత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ తిరుపతి మార్కెట్లో ప్రాసెస్ ఎలాగంటే సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగుతాయి, తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారన్నమాట. ఇంకా అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 30 తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక చిన్న బాక్సులు 100 రూపాయల నుంచి 600 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా పెద్ద బాక్సులు చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా 100 రూపాయల నుంచి 200, 300, 400 వరకు అయితే పోతున్నాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 600, 700 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 700 నుంచి 800, 900, 950 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు తిరుపతి మార్కెట్ 950 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు కొద్దిగా స్టాక్ కూడా తక్కువగానే వచ్చింది, కాకపోతే ధరలు కొంచెం అటు ఇటుగా పోతున్నాయి నిన్నటి మీద. ఇంకా చూసారు కదా ఎలా ఉన్నాయో కలికిరి మార్కెట్ టమాటా ధరలు. మార్కెట్ ఏమి ఎక్కడ స్లో అనేది ఏం లేదు, ఫాస్ట్గానే జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు అయితే అలా ఉన్నాయన్నమాట. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.